Hi friends, welcome to Sriharsha cooking channel.
ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఉగాది స్పెషల్గా నేతి బొబ్బట్లు. బొబ్బట్లు చేయరాని వారు, ఫస్ట్ టైం చేసేవారు కూడా 100కి 100% పర్ఫెక్ట్గా మెత్తగా సాఫ్ట్గా రావాలంటే బొబ్బట్లను నేను చెప్పే టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో ఓసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ మీకు 100కి 100 మార్క్స్ వేయాల్సిందే. మరి ఆలస్యం చేయకుండా కమ్మటి మృదువైన నేతి బొబ్బట్లను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. బొబ్బట్లు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వారు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకోండి. చిటికెడంత సాల్ట్ని వేసుకొని ఓసారి కలిపేయండి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఆ నెయ్యి అంతా పిండికి చక్కగా పట్టించండి. ఒక కప్పు మైదా పిండికి ఒక టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యి వేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్టిక్కీ స్టిక్కీగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. పిండి చేతులకు అతుక్కోకుండా మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ ఇలా పిండిని టూ సాఫ్ట్గా ప్రిపేర్ చేయండి. వీడియోలో చూపిస్తున్నంత మెత్తగా ఉంటేనే బొబ్బట్లు సన్నగా వస్తాయి. తర్వాత తడి కాటన్ క్లాత్తో కవర్ చేసి క్యాప్ పెట్టేసి సుమారుగా గంట పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు పూర్ణం చేసుకోవాలి. పూర్ణం కోసం కుక్కర్లోకి ఒక గ్లాస్ నిండా శనగపప్పును తీసుకోండి. ఈ శనగపప్పు అర కేజీ వరకు ఉంటుంది. పప్పులోకి 1కి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసిన తర్వాత ఏ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల నీళ్లు పోసి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ 4 to 5 whistles మాత్రమే ఉడికించుకోండి. స్టవ్ ఆఫ్ చేసి వెంటనే వేపర్ తీసి ఒక్కసారి కుక్కర్ లిడ్ తీసిన తర్వాత పప్పును చెక్ చేసుకోండి. పప్పు ఇలా పలుకుగానే ఉడకాలి. ఇలా ఉడికితేనే పూర్ణం కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఈ పప్పును స్టెయినర్లో వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేస్తే ఎక్సెస్ వాటర్ పూర్తిగా వెళ్ళిపోతుంది. 10-15 నిమిషాల తర్వాత స్టెయినర్ నుండి కూడా ఈ పప్పును ఒక కాటన్ క్లాత్ను పరుచుకొని పప్పును ఈ విధంగా ఫ్యాన్ గాలి కింద ఒక 15-20 నిమిషాల పాటు ఆరబెట్టుకోండి. పప్పు పూర్తిగా డ్రై అయిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలి. అయితే గ్రైండ్ చేసే ముందు ముందుగా మిక్సీ జార్లోకి ఏ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.25 వరకు షుగర్ వేసుకోండి. ఒక గ్లాసు శనగపప్పుకు ఒక గ్లాస్ మీద పావు గ్లాసు వేస్తేనే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత 3 యాలకులను వేసి వీలైనంత మెత్తగా సన్నగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ చక్కెర పౌడర్ను ఒక వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పూర్తిగా డ్రై అయిన పప్పును కొంచెం కొంచెం వేసుకుంటూ వీలైనంత మెత్తగా వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పును జార్లో ఫుల్గా నింపి గ్రైండ్ చేస్తే బద్దలు బద్దలుగా వస్తుంది కాబట్టి సగం వరకు ఇలా పప్పును వేసుకుంటూ వీలైనంత సన్నగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా పలుకులు పప్పు బద్దలు లేకుండా ఇలా గ్రైండ్ చేస్తేనే స్టఫింగ్ అనేది బయటకు రాకుండా బొబ్బట్లు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ గ్రైండ్ చేసిన ఈ పప్పు పౌడర్ని కూడా షుగర్ పౌడర్లోకే వేసుకోండి. మిగతా పప్పును మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని ఇదే మాదిరిగా గ్రైండ్ చేసుకొని ఇలా పప్పు పొడిని షుగర్ పొడిని ఒకే బౌల్లోకి వేసుకొని చేత్తో షుగర్ పౌడరు, పప్పు పౌడరు పూర్తిగా కలిసేలా ఇలా చేత్తో స్క్వీజ్ చేస్తూ కలిపితే పూర్ణం అనేది ఈజీగా రెడీ అవుతుంది. కాబట్టి చేత్తో ఇలా పిసుక్కుంటూ చక్కెర పొడిని, పప్పు పొడిని కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా చక్కగా కలిపిన తర్వాత పూర్ణం ఏ కన్సిస్టెన్సీలో ఉందో మీకు అర్థమవుతుంది. మీరు అదే స్టవ్ పైన పప్పును ఉడికించి బెల్లాన్ని కానీ షుగర్ని వేసుకుంటూ మెదుపుతూ అలా ఉడికించడం చాలా లెంతీ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్లో మీరు పూర్ణం ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. బొబ్బట్లు కూడా 100% పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలా పూర్ణం సిద్ధం చేసుకున్న తర్వాత అరిచేతులకు కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన పెట్టండి. గంట తర్వాత నానబెట్టుకున్న పిండిపైన కాటన్ క్లాత్ తీసి చేతులకు నెయ్యిని అప్లై చేసుకుంటూ మళ్ళీ ఒక్క నిమిషం పాటు నీట్ చేసుకోండి. తర్వాత మనం పూర్ణం బాల్స్ ఎంత ప్రిపేర్ చేసుకుంటున్నామో దానికన్నా కొంచెం ఎక్కువగా పిండిని తీసుకొని ఇలా ఒక బటర్ పేపర్ను చాపింగ్ బోర్డ్ పైన కానీ చపాతీ పీట పైన వేసుకొని కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈ పూరి పిండిని దీనిపైన పెట్టుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత పూర్ణం బాల్ను పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు స్టఫింగ్ బయటకు రాకుండా కంప్లీట్గా కవర్ చేసి మళ్ళీ రౌండ్గా బాల్లా చుట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బటర్ పేపర్ పైన చేత్తోనే తట్టండి. మీకు చేత్తో తట్టడం కష్టంగా అనిపిస్తే చపాతీ కోలకు కూడా నెయ్యిని రాసుకొని రోల్ చేసుకోవచ్చు. చూడండి, ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి దీనిపైన ప్యాన్ పెట్టేసుకొని నెయ్యిని రాసుకుంటూ ఈ బటర్ పేపర్తో సహా ఇలా ఆపోజిట్ సైడ్లో వేయండి. ఒక 1 సెకండ్ అలా ఉంచేసి కొంచెం వేడెక్కిన తర్వాత దానిపైన ఉన్న బటర్ పేపర్ను ఈజీగా తీసేయచ్చు. తర్వాత మరొక వైపు టర్న్ చేసి మళ్ళీ కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఎప్పుడైనా బొబ్బట్లను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువ డార్క్ అయ్యే వరకు కాలిస్తే బొబ్బట్లు చాలా గట్టిగా వస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత ప్యాన్ నుంచి తీసేయండి. ఇదే మాదిరిగా మిగతా బటర్ పేపర్తో కూడా బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోండి. అస్సలు బొబ్బట్లు చేయరాని వారు, ఫస్ట్ టైం చేసేవారు కూడా ఇలా ఒక బటర్ పేపర్ ఇంట్లో ఉంటే సరిపోయిందండి. మీరు ఎన్ని బొబ్బట్లు అంటే అన్ని బొబ్బట్లు అవలీలగా ఈ బటర్ పేపర్తో చేయొచ్చు. అది కూడా ఎంత సన్నగా అంటే అంత సన్నగా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా స్ప్రెడ్ చేసుకున్న ఈ బటర్ పేపర్ను వేడివేడి ప్యాన్ పైన వేసి ఒక 1 సెకండ్ అలా ఉంచేస్తే మనకు బటర్ పేపర్ని ఈజీగా తీసేయచ్చు. తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత తీసేయండి. అంతేనండి, కమ్మ కమ్మటి నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వేడిగా ఉన్నప్పుడే నెయ్యితో సర్వ్ చేసుకుని టేస్ట్ చేయండి. ఇవి కదా అసలైన నేతి బొబ్బట్లని మీరే అంటారు. మరి నేను చెప్పిన టిప్స్, మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అయ్యి బొబ్బట్లు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళ చేత 100కి 100 మార్క్స్ కొట్టేయండి. ఉగాది పండగ సందర్భంగా మహారాష్ట్ర వాళ్ళు చేసే స్టైల్లో బొబ్బట్లు. ఈ మహారాష్ట్ర వాళ్ళు చేసే ఈ బొబ్బట్లు కేవలం ఒకటి తింటే చాలండి, కడుపు నిండిపోతుంది, సంతృప్తిగా తిన్నామన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. మరి ఆలస్యం చేయకుండా మహారాష్ట్ర స్పెషల్ మెత్తటి మృదువైన ఈ బొబ్బట్లను ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
బొబ్బట్ల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు, చిటికెడంతా సాల్ట్ వేసి కలిపేయండి. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, చూడ్డానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి వేస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి చక్కగా పిండికి పట్టించి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ రెగ్యులర్గా చపాతీ పిండికి ఎంత సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని మూత పెట్టి ఒక 10 to 15 minutes పాటు ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వండి.
ఇంతకుముందే మనము పూర్ణాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అదే పూర్ణంతో మహారాష్ట్ర స్టైల్లో బొబ్బట్లను ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాం.
10-15 నిమిషాల పాటు నానబెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి నీట్ చేసుకొని ఇలా అరిచేతులకు పట్టినంత పిండిని తీసుకోవాలండి. మహారాష్ట్ర వాళ్ళు పెద్ద సైజులోనే బొబ్బట్లను ప్రిపేర్ చేస్తారు. ఇలా ఒక చేతిలోకి పట్టినంత పిండిని తీసుకొని చిన్న పూరి సైజులో స్ప్రెడ్ చేసుకొని గోధుమ పిండి కన్నా కొంచెం తక్కువ సైజులో పూర్ణాన్ని తీసుకోవాలి. పూర్ణం కూడా చాలా నిండుగా పెడతారు కాబట్టి ఒక్క పోలే తింటే కడుపు నిండుగా సంతృప్తిగా ఉంటుంది. ఇలా కంప్లీట్గా స్టఫింగ్ బయటకు రాకుండా కవర్ చేసి చపాతీ పీట పైన పొడి గోధుమ పిండిని ఎక్కువగా చల్లుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పిండిలో దొర్లించిన తర్వాత చపాతీ చేసే కోలతో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసుకోండి. మనం రెగ్యులర్గా చేసుకునే బొబ్బట్లు ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకుంటాం, కానీ మహారాష్ట్ర వాళ్ళు చాలా మందంగా చేస్తారు కాబట్టి మెత్తగా సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. కాబట్టి కొంచెం లావుగానే రోల్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా బొబ్బట్లను రోల్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఐరన్ పెంకను పెట్టుకొని చాలా వేడెక్కిన తర్వాత ఈ బొబ్బట్లను వేసి దానిపైన ఎక్స్ట్రా పొడిపిండి ఉంటుంది కదా, దానిని ఇలా కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ కంప్లీట్గా తీసేసేయండి. తీసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని పూర్తిగా బొబ్బట్ల మొత్తం అప్లై చేసుకోండి. ఇలా కంప్లీట్గా అప్లై చేసి ఇవి ఇలా చక్కగా పొంగుతున్నప్పుడు మరొక వైపు టర్న్ చేసి మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యిని అప్లై చేయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఫోల్డ్ చేసి ఈ బొబ్బట్లను తీసుకొని వెంట వెంటనే దీనిపైన కవర్తో క్యాప్ చేస్తే ఎన్ని రోజుల వరకైనా ఇలాగే మెత్తగా సాఫ్ట్గా మృదువుగా ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బొబ్బట్లు. ఒక్క పోలెని తింటే సరిపోతుందండి, కడుపు నిండిపోతుంది. అంతేకాకుండా మహారాష్ట్ర వాళ్ళు ఇలా వేడివేడి పాలల్లో కొంచెం నెయ్యిని వేసుకొని దాంట్లో డిప్ చేస్తూ తినడం వాళ్ళ ఆనవాయితీ. చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో తిని చూడండి, మీకే తెలుస్తుంది. ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు. ఈ బొబ్బట్లు చేయడానికి పప్పుతో పని లేకుండా, పప్పును ఉడకబెట్టాల్సిన అవసరం లేకుండా బొంబాయి రవ్వతో చాలా టేస్టీగా మెత్తగా ఉండే ఈ బొబ్బట్లు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం.
రవ్వ బొబ్బట్లు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా పూరిపిండి తీసుకుంటున్నాను. పూరి పిండి బదులు ఇక్కడ గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ వేసి చక్కగా కలిపేసేయండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల పైన క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం చపాతీ పిండి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తూ పిండిని సాఫ్ట్గా చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనము స్టఫింగ్ ప్రిపరేషన్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. తర్వాత అరకప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకొని సిమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు మంచి కలరు, మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మరొక బౌల్లో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు నిండా వాటర్ తీసుకోవాలి. అంటే మనము రవ్వ ఎంత తీసుకుంటామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ మరిగేటప్పుడు ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని మనం వేయించుకున్న రవ్వని ఇందులోకి వేసేసి ఒకసారి చక్కగా కలిపేసేయండి. సిమ్లో ఒక 2 మినిట్స్ పాటు అలా వదిలేస్తే ఈ రవ్వ అనేది వాటర్ కంప్లీట్గా పీల్చుకొని రవ్వ ఇలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేయాలి. ఇలా రవ్వ కంప్లీట్గా ఉడికిన తర్వాత అరకప్పు వరకు షుగర్ వేసుకోవాలి. అంటే మనం రవ్వ ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో దానికి ఈక్వల్ క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలి. తర్వాత మంచి టేస్ట్ కోసం అర టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసేసి చక్కగా ఒకసారి కలిపేసేయండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా స్పూన్తో కానీ స్పాచులాతో కానీ చక్కగా వాటిని స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత మంచి కలర్లో కనబడడం కోసం ఇక్కడ నేను లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా 2 మినిట్స్ పాటు షుగర్ వేసి కన్సిస్టెన్సీ ఇలా కొంచెం గట్టిపడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మనకు కన్సిస్టెన్సీ కొంచెం ముద్దగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. ఇలా రవ్వ మిశ్రమం అంతా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒకసారి వేళ్ళతో ప్రెస్ చేస్తూ ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ఒక ప్లేట్లో సిద్ధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది. ఈలోపు మనము నానబెట్టిన పిండి కూడా చక్కగా నానిపోయి ఉంటుంది. దీంట్లోకించి మనము స్టఫింగ్ కంటే కొంచెం తక్కువగా పిండి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేళ్ళతోనే చిన్న పూరీలాగా చేసుకోవాలి. తర్వాత మధ్యలో స్టఫింగ్ పెట్టేసి మనం లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఇలా వేళ్ళతో నొక్కుతూ ఇలా కవర్ చేస్తూ ఉండాలి. ఇలా స్టఫింగ్ అనేది బయటకు రాకుండా కంప్లీట్గా కవర్ చేసి ఇలా కొంచెం ప్రెస్ చేసిన తర్వాత ఇలా బటర్ పేపర్ కానీ మామూలు పాలిథిన్ పేపర్ పైన కానీ కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా వేళ్ళతో చిన్న పూరిలా స్ప్రెడ్ చేయండి. తర్వాత మనం చపాతీ చేసే కోల ఉంటుంది కదండి, ఆ కోలతోటి కొంచెం చపాతీల కంటే మందంగా తాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని బొబ్బట్లను ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పాత దోశ పెంకలు కానీ చపాతీ చేసే పెంకలు ఉంటాయి చూడండి, వాటినైనా పెట్టుకోవచ్చు. పెంక హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ టర్న్ చేసి కొద్దిగా నెయ్యిని రాసుకొని మనం బటర్ పేపర్ పై నుంచి ఆ బొబ్బట్లను అరిచేతిలోకి తీసుకొని పెంక పైన వేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా నెయ్యిని వేస్తూ చక్కగా కాల్చుకుంటే అవి పూరిలా పొంగుతూ సాఫ్ట్గా మెత్తగా వస్తాయి.
వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది కదండి పూరీలు ఎలా పొంగుతాయో అలా పొంగుతూ వస్తున్నాయి. అయితే బొబ్బట్లు కొంచెం మందంగా ఉంటేనే ఇలా పూరీలా పొంగుతూ వస్తాయి. మిగతా బొబ్బట్లను కూడా ఇదే మాదిరిగా చేసుకోవాలి. చూసారు కదండి, పప్పు పోలేల కంటే ఈ రవ్వ బొబ్బట్లను చాలా ఈజీగా, చాలా మెత్తగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్తో మీరు కూడా ట్రై చేశారంటే ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చి తీరుతుంది. వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా బొబ్బట్లు ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చాయో. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.
ఉగాది స్పెషల్గా పురాతన కాలం నాటి సొగసు బొబ్బట్లు. ఎప్పుడు చేసుకునే పప్పుతో రవ్వతో బొబ్బట్లు కాకుండా ఇలా నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయే ఈ సొగసు బొబ్బట్లను ఈ ఉగాదికి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు ప్రతి పండక్కి ఈ బొబ్బట్లనే చేయమని అడిగి తీరాల్సిందే. మరి అంత టేస్టీగా ఉండే ట్రెడిషనల్ రెసిపీ అయిన సొగసు బొబ్బట్లను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. బొబ్బట్ల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా మైదా పిండి కానీ గోధుమ పిండిని కానీ తీసుకోవాలి. బొబ్బట్లు పైన క్రిస్పీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. తర్వాత చిటికెడంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోండి. మనం వేసిన ఆయిల్ అనేది ఈ పిండికి పూర్తిగా కలిసేలా చక్కగా పిండికి పట్టించాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పూరి పిండి కంటే చాలా చాలా మెత్తగా, అంటే బొబ్బట్లకు మనం రెగ్యులర్గా పిండిని ఎలా తడుపుకుంటామో అలా మెత్తగా, అంటే స్టిక్కీ స్టిక్కీగా వచ్చేటట్టు పిండిని తడిపి పెట్టుకోవాలి. పిండి ఈ విధంగా తడిపిన తర్వాత చేతులకు అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని పిండిని మరొక నిమిషం పాటు నీట్ చేసుకోండి. ఇలా తడిపిన పిండి పైన మూత పెట్టి టైం ఉంటే 2 అవర్స్, లేదంటే ఖచ్చితంగా 1 అవర్ అయినా పిండిని నానబెట్టుకోవాలి. అలా అయితేనే బొబ్బట్లు సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి స్టఫింగ్ కోసం ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా పొడి బియ్యం పిండిని తీసుకుంటే అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పైన ఉన్న నల్ల పొట్టును తీసేసి పచ్చి కొబ్బరిను మిక్సీలో వేసుకుంటే ఇలా మెత్తటి పేస్ట్లా వస్తుంది. కొబ్బరిను వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోండి, స్టఫింగ్ అలా అయితే బాగుంటుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి పూర్తిగా కలిసేలా కలిపేసి ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ కలిపేయాలి. పాలు ఒకేసారి కాకుండా మొదట హాఫ్ కప్పు వేస్తున్నాను, తర్వాత మరొక హాఫ్ కప్పు వేసేసి ఇలా ఒకసారి పేస్ట్లా కలిపేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఈవెన్గా కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ పైన పెట్టిన వెంటనే కలుపుతూ ఉడికిస్తున్నప్పుడు స్టార్టింగ్లో చక్కెర పూర్తిగా కరిగిపోయి ఇలా లిక్విడ్గా లూజ్గా అవుతుంది. కానీ ఉడికిస్తూ పోతూ ఉంటే ఒక 6-7 నిమిషాల తర్వాత కన్సిస్టెన్సీ గట్టిగా అవుతుంది. స్టఫింగ్ పెట్టడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి సిమ్లో ఒక 6 to 7 minutes తర్వాత కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. ఈ స్టేజ్లోకి రాగానే స్టవ్ను ఆఫ్ చేసి మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఒకసారి కలిపేసి అరగంట పాటు రెస్ట్ ఇవ్వండి. అరగంట తర్వాత చూడండి, స్టఫింగ్ అనేది మనకు పెట్టడానికి వీలుగా లడ్డూ షేప్లో రావడానికి ఉంటుంది. కాబట్టి చేతులకు కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ రాసుకొని స్టఫింగ్ బాల్స్ను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత మనం నానబెట్టుకున్న పిండి కూడా పూర్తిగా సాఫ్ట్గా తయారై ఉంటుంది. మూత తీసి ఒకసారి పిండిని చక్కగా నీట్ చేసుకొని చేతులకు పిండి అతుక్కోకుండా నెయ్యిని అప్లై చేసుకొని స్టఫింగ్ ఎంత సైజులో తీసుకున్నామో అంతే సైజులో ఈ బొబ్బట్లకు కావాల్సిన పిండిని కూడా చేతిలోకి తీసుకొని ఒక పాలిథిన్ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా చిన్న పూరిలాగా స్ప్రెడ్ చేసుకోండి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనం చేసే బొబ్బట్లు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మధ్యలో స్టఫింగ్ పెట్టి స్టఫింగ్ అనేది బయటకు రాకుండా పిండిని పూర్తిగా కవర్ చేసి మళ్ళీ చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చుట్టారంటే బొబ్బట్లు వత్తేటప్పుడు ఎక్కడ కూడా స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలా మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంలో, అది కూడా పూరి సైజులో ఇలా బొబ్బట్లన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఇలా బొబ్బట్లను వేసి చక్కగా ఆయిల్ను దానిపైన ఇలా వేస్తూ ఉంటే పూరిలా పైకి పొంగుతూ తేలుతుంది. ఇలా తేలిన తర్వాత మళ్ళీ మరొక వైపు టర్న్ చేసి కలర్ అనేది డార్క్ కలర్లోకి మారకముందే ఇలా లైట్ కలర్లో ఉన్నప్పుడే ఆయిల్లోంచి తీసేయాలి. ఈ బొబ్బట్లకు ఆయిల్ చాలా చాలా తక్కువగా పడుతుంది కాబట్టి డైట్ ఫాలో అయ్యేవారు కూడా ఈ బొబ్బట్లు ఎన్ని తిన్నా పర్వాలేదు. చూసారు కదండి, పూరీలా పొంగే ఈ సొగసు బొబ్బట్లను ఈ ఉగాది పండగకు తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే పప్పు బొబ్బట్లు, రవ్వ బొబ్బట్లు కాకుండా కనుమరుగైపోయిన పురాతన కాలం నాటి ఈ సొగసు బొబ్బట్లను ఈ పండుగకి ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ ఈ బొబ్బట్లకు ఫిదా అయ్యి ప్రతి పండక్కి, ప్రతి ఉగాది పండక్కి ఈ బొబ్బట్లనే చేయమంటారు. ఎందుకంటే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత కమ్మగా ఉంటాయి కాబట్టి.